మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మామా స్టూడియో అనేది రైట్ కొత్తగా మేము మా ఎన్విజన్ ఐఏఎస్ గ్రూప్లో కొత్తగా స్టార్ట్ చేయడం అయింది. ఎన్విజన్ ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్ గ్రూప్ అనేది రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది. దాని కింద నాలుగైదు కంపెనీలు మేము స్థాపించాము. ఎంతోమందికి లైక్ ఫ్రెషర్స్కి ఉపాధి కల్పించాము. అలా అలా అలానే ఈరోజు కూడా ఎంతోమందికి editing, dance classes, drama classes and దాని తర్వాత like you know dubbing. So ఈ స్టూడియో అనేది ప్ర ప్రధాన లక్ష్యము ఎంతోమంది యంగ్స్టర్స్ని లైక్ ప్రోత్సహించడానికి కోసము మొదలుపెట్టాము. సో చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ యొక్క నైపుణ్యతని చూపించుకునే దానికోసము డబ్బు అవసరం వస్తుంది, లేదా అవకాశం అవసరం వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మేము ఎక్కువగా వాళ్ళ స్కిల్ని బట్టి, వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి ఈ స్టూడియో ఒక ప్లాట్ఫామ్గా ఇచ్చి వాళ్ళ నైపుణ్యాలను కూడా పెంపొందించుకొని మన తెలుగు ఇండస్ట్రీలో కానీ, లేదా మన చలనచిత్రంలో కానీ, లేదా మనం యాడ్ ఫిలిం ఇండస్ట్రీలో కానీ వాళ్ళకు తగిన నైపుణ్య స్కిల్స్లలో వాళ్ళు మెరుగుపరుచుకొని కాబోయే గొప్ప గొప్ప మహామహా డైరెక్టర్లుగాను, కొరియోగ్రాఫర్లుగాను, యాక్టర్లుగాను తీర్చిదిద్దడానికి కోసం మా వంతు సహాయంగా మేము ఈరోజు ఈ దీన్ని మా సతీమతి సతీమణి అర్చనా గారు, సో ఆమె పుట్టినరోజున మేము ఇది లాంచ్ చేయడం జరిగినది.
ఎ- ఎలాంటి రుసుములు చే ఎంత ఫీజులు చే- తీసుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే మేము మార్ మార్కెట్లో అందుబాటులో కంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువతోనే దీన్ని ఇవ్వాలి ఇవ్వాలని అనుకుంటున్నాము.
ఇది ఫస్ట్ బ్రాంచ్ మీది?
మామా స్టూడియో అనేది ఫస్ట్ బ్రాంచ్. చాలామంది చాలా లైక్ you know youngsters అందరికీ ఆపర్చునిటీ కోసం మెయిన్ కారణం ఇది ముఖ్యం. దాన్ని ఉద్దేశించి ఈ స్టూడియోని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ డ్యాన్స్ క్లాసెస్ కూడా నేర్పించడం జరుగుతుంది.
ఇంకా ఎక్కడైనా పెట్టే ప్లాన్ ఉందా?
దేవుని దయ వల్ల మీ యొక్క లైక్ you know ఆశీస్సులు, అందరి ఆశీస్సులతో అందరికీ లాభం చెందుతుంది అంటే తప్పనిసరిగా ఫ్యూచర్లో మేము వేరే ప్లేసెస్లో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. సార్ ధన్యవాదాలు సార్. మీ పేరు? ఆనంద్ సార్. చాలా ధన్యవాదాలు. చాలా సంతోషమైన క్వశ్చన్ మీరు అడిగారు. మా తండ్రి గారు ఆయన, సో మా తండ్రి గారు ఉన్నారు. సో ఆయన ఆయన టైంలో లైక్ you know ఎప్పుడు లైక్ you know ఆయన సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో అది, రైట్. ఆ టైంలోనే ఆయన అంత అద్భుతంగా ఫోటో తీసుకొని ఒక ఇంట్లో మా అందరికీ ఒక ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు. దాని తర్వాత మామాస్ అనే పేరుతో దానికి కూడా ఒక చిన్న ఉందన్నమాట. మా తండ్రి గారు ప్లస్ మా కుటుంబము దాదాపు ఒక వంద మంది ఉన్నారు. సో వంద మంది రిలేటివ్స్లో మా తండ్రి గారిని ఎక్కువ మామ మామ అని పిలిచేవారు. సో అలా ఆప్యాయతంగా అనురాగంగా పంచుతూ చాలామందికి చాలా విషయాల్లో తోడ్పడిగా ఉండేవారు. సో ఆయన స్ఫూర్తి ఒకటి, ప్లస్ ఈ పేరు కూడా లైక్ you know మా యొక్క colleague Kiran Kumar like you know ఆయన దీన్ని ఐడెంటిఫై చేశాడు. ముందు చందమామ అనుకుంటుంటే నా పేరు నుంచి, దాని తర్వాత నుంచి మామాస్ అని పెట్టాము, అమ్మ దాని తర్వాత మామ. సో ఈ రెండు విధాలని కలుపుకొని రైట్ మామాస్, అది హిందీలో కానీ తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ లైక్ అనువర్తిస్తుంది అని చెప్పేసి దాన్ని మేము చేయడం జరిగింది.
Thank you.